Hi everyone, this is Dr. Harika, fertility specialist, Ferty9 Hospital, Secunderabad branch. ఈరోజు నేను మాట్లాడబోయే topic fertility score in women. So ఈ ఫర్టిలిటీ స్కోర్ అంటే ఏంటి? సో ఒక స్త్రీ గర్భం దాల్చే సామర్థ్యాన్ని తెలిపే స్కోర్నే మనం ఫర్టిలిటీ స్కోర్ అంటాం. అంటే ఏంటి అంటే, ఒక లేడీ తన లైఫ్లో ప్రెగ్నెన్సీ వచ్చే అవకాశం ఎంతవరకు ఉంది అని అప్రాక్సిమేట్గా తెలిపే స్కోర్నే మనం ఫర్టిలిటీ స్కోర్ అంటాం. సో ఈ ఫర్టిలిటీ స్కోర్ అనేది ఎలా పరిగణలోకి తీసుకుంటామంటే, కొన్ని ఫ్యాక్టర్స్ని ఇంక్లూడ్ చేస్తాం, like age, egg count and marriage ఎన్ని ఇయర్స్ అవుతుంది, తన సైకిల్స్ ఎంతవరకు రెగ్యులర్గా ఉన్నాయి, అండ్ తన సెక్షువల్ లైఫ్ ఎలా ఉంది, అండ్ అలాగే ప్రీవియస్గా ఏమైనా సర్జరీస్, గర్భసంచి మీద ఏదైనా సర్జరీస్ అయ్యాయా లేదా, అండ్ అలాగే మనకి తనకి హార్మోన్ లెవెల్స్ ఎలా ఉన్నాయి, థైరాయిడ్ లెవెల్స్, షుగర్ లెవెల్స్ ఎలా ఉన్నాయి అనేది ఈ పారామీటర్స్ అన్నిటిని బేసిస్ చేసుకొని మనం ఒక స్కోర్ని డిసైడ్ చేస్తామన్నమాట. సో మనం ముఖ్యంగా గమనించాల్సింది ఏంటి అంటే, ఇది యూనివర్సల్ స్టాండర్డ్ స్కోర్ కాదండి. నార్మల్గా ఫర్టిలిటీ సెంటర్స్ కొన్ని పారామీటర్స్ బేసిస్ మీద తీసుకొని గ్రేడింగ్ చేయడం అనేది జరుగుతుంది. లైక్ గుడ్, యావరేజ్, పోర్ లేదా కొన్ని పాయింట్స్ అనేది ఇవ్వడం జరుగుతుంది. మనకి చూస్తున్న ఈ పారామీటర్స్లో అన్నిట్లో కూడా మనకి మోస్ట్ ఇంపార్టెంట్ ఫ్యాక్టర్స్ వచ్చేసి 2. ఫస్ట్ థింగ్ is ఏంటి? ఏజ్. సెకండ్ థింగ్ వచ్చేసి antral follicle count or AMH, అంటే ఎగ్ నంబర్ ఎంత ఉంది, ఎగ్ రిజర్వ్ ఎంత ఉంది అనేది తెలిపే స్కోర్ అనమాట. లైక్ ఎగ్జాంపుల్ ఎలా కేటగరైజ్ చేస్తామంటే, ఒక ఉమెన్ని తన ఏజ్ ఎంతవరకు ఉంది, లైక్ సపోజ్ 25 to 30 ఉంది అనుకోండి గుడ్, లేదా 30 to 35 ఉంది అనుకోండి average, more than 35 years or 36 years ఉంది అంటే పూర్ కేటగిరీ. ఇలా కేటగిరీస్ చేస్తూ ఉంటాం. అకౌంట్ బాగుంది, అకౌంట్ యావరేజ్ ఉంది, అకౌంట్ ఎక్స్పెక్టెడ్ కంటే చాలా తక్కువగా ఉంది, అలా చూస్తూ ఉంటాం. మ్యారేజ్ అయ్యి కూడా ఎగ్జాంపుల్ 3 ఇయర్స్ కంటే తక్కువ ఉంది, 3 years to 5 years లేదా 3 years 5 years కంటే ఎక్కువగా ఉంది. సో ఇలా పారామీటర్స్ అన్నిటినీ బేసిస్ చేసుకొని మనం ఫర్టిలిటీ స్కోర్ అనేది డిసైడ్ చేస్తూ ఉంటాం. Like example when coming to good స్కోర్లో చూసినట్టయితే యూజువల్లీ ఫిమేల్ ఎలా ఉంటారు, లైక్ ఏజ్ గ్రూప్ నార్మల్ ఉంటుంది, మ్యారీడ్ లైఫ్ కూడా it is usually less than 3 years, tubes కూడా బాగున్నాయి, స్ట్రెస్ లెవెల్స్ కూడా నార్మల్గా ఉన్నాయి, cycles were regular, hormone levels కూడా నార్మల్ ఉంది, ప్రీవియస్గా ఎటువంటి సర్జరీస్ అవ్వలేదు, అండ్ సెక్జువల్ ఇంటర్ కోర్స్ అంటే లైక్ ఫ్రీక్వెన్సీ కూడా లైక్ 3 times per week అవన్నీ కూడా మెయింటైన్ చేస్తున్నట్టయితే మనం గుడ్ స్కోర్ అని ఇస్తుంటాం అనమాట. సో అలా కాకుండా ఎక్స్ట్రీమ్స్ ఉన్నారు. అడ్వాన్స్డ్ ఏజ్, ఒక లేడీ 36 కంటే ఎక్కువగా ఉన్నారు, అకౌంట్ అనేది చాలా తక్కువగా ఉంది, మ్యారేజ్ అయ్యి 5 years దాటిపోయింది, సైకిల్స్ కూడా రెగ్యులర్గా లేవు, అండ్ ఫ్రీక్వెన్సీ, సెక్జువల్ ఫ్రీక్వెన్సీ విషయానికి వస్తే వారంలో one time or one time కంటే తక్కువ ఉండడం, అండ్ అలాగే ఇదివరకు గర్భసంచి మీద ఆపరేషన్స్ జరగడం, లేదా ట్యూబ్స్ మీద ఆపరేషన్స్ జరగడం, లేదా ట్యూబ్స్ అనేటివి బ్లాక్స్ ఉండడం, అండ్ నెలసరి అనేది కూడా కరెక్ట్గా రాకపోవడం, స్ట్రెస్ లెవెల్స్ కూడా చాలా ఎక్కువగా ఉండడం, ఇవన్నీ కన్సిడర్ చేసినప్పుడు వాళ్ళు పూర్ కేటగిరీ కింద వస్తారు. సో ఇది జస్ట్ మనకి నార్మల్ అసెస్మెంట్ చేసుకోవడానికి, బట్ 100% మన కన్ఫర్మేషన్ కోసం కాదండి ఈ టెస్ట్లు అనేటివి. సో మెయిన్గా దీని పర్పస్, ఫర్టిలిటీ స్కోర్ పర్పస్ ఏంటి అంటే డెసిషన్ మేకింగ్ రిగార్డింగ్ ప్రెగ్నెన్సీ. అంటే ఏంటి, లైక్ ఎగ్జాంపుల్ మ్యారీడ్ కపుల్ ఉన్నారు, బట్ ఇప్పుడప్పుడే పిల్లలు వద్దనుకుంటున్నారు. వాళ్ళు ప్రెగ్నెన్సీ అనేది డిలే చేసుకోవచ్చా లేదా వెంటనే ప్లానింగ్ చేసుకోవాలా అనేది వాళ్ళ ఫర్టిలిటీ స్కోర్ బట్టి డిసైడ్ చేసుకోవచ్చు. అండ్ అలాగే సంతానలేమి సమస్యతో బాధపడుతున్న కపుల్స్కి వాళ్ళ ఫర్టిలిటీ స్కోర్ అనేది అసెస్ చేసేసుకుని ఫర్టిలిటీ స్పెషలిస్ట్ని ఎప్పుడు కలవాలనేది డిసైడ్ చేసుకోవచ్చు. అండ్ అలాగే ఫర్ ఇన్ఫర్టిలిటీ డాక్టర్స్కి కూడా వాళ్ళ ఫర్టిలిటీ స్కోర్ బేసిస్ ప్రకారం ఎటువంటి ట్రీట్మెంట్ ఇస్తే వాళ్ళు ప్రెగ్నెన్సీ అనేది పొందుతారు. లైక్ వాళ్ళకి న్యాచురల్ ప్రెగ్నెన్సీ ఇవ్వాలా, ఐయుఐ ప్రెగ్నెన్సీ ప్లాన్ చేయాలా, లేదా advanced methods like IUI pregnancy అనేది ప్లానింగ్ చేయాలా అనేది కూడా డిసైడ్ చేయడం చేసుకోవచ్చు. ఎగ్జాంపుల్ సపోజ్ ఒక లేడీ తను చూసుకున్నట్టయితే గుడ్ కేటగిరీలో ఉన్నారనుకోండి, they are trying since 1 year but pregnancy అనేది అందలేదు. టెన్షన్ పడాల్సింది ఎక్కువగా లేదండి. కొన్ని కొన్ని చిన్న మోడిఫికేషన్స్ చేసినప్పుడు లైక్ వాళ్ళు కొద్దిగా ఏమన్నా వెయిట్, రెగ్యులర్ ఎక్సర్సైజ్ చేయడం, స్ట్రెస్ లెవెల్స్ తగ్గించుకోవడం, లైక్ మెడిటేషన్ ప్రాక్టీస్ చేసుకోవడం, అండ్ అలాగే వాళ్ళ సెక్షువల్ ఫ్రీక్వెన్సీని ఇంక్రీజ్ చేయడం ద్వారా అండ్ లైఫ్ స్టైల్లో కొంచెం హెల్దీ డైట్ ఇవన్నీ ఇంక్లూడ్ చేసుకున్నట్టయితే త్వరగా ప్రెగ్నెన్సీ అనేది వస్తుంది. అండ్ అలాగే సపోజ్ ఒక ఫీమేల్ పూర్ కేటగిరీలో ఉన్నారనుకోండి, ఎక్కువగా టైం వేస్ట్ చేయకుండా ప్రెగ్నెన్సీ అనేది వెంటనే ప్లాన్ చేసుకోవాలి. అండ్ ఇన్ఫర్టిలిటీ స్పెషలిస్ట్ని వెంటనే అప్రోచ్ అయ్యి వాళ్ళు ఏ ట్రీట్మెంట్ అడ్వైస్ చేస్తే దానికి అకార్డింగ్గా ప్లాన్ చేసుకున్నట్టయితే వాళ్ళకి ప్రెగ్నెన్సీ అనేది త్వరగా వచ్చే అవకాశం ఉంటుంది. సో ఇంకా మీకు ఫర్టిలిటీ స్కోర్ గురించి, ఇంకా ఎటువంటి నార్మల్ అదర్ ట్రీట్మెంట్స్ గురించి ఇంకేమైనా డౌట్ ఉంటే మాత్రం డెఫినెట్గా Ferty9 హాస్పిటల్ని విజిట్ అవ్వండి.